ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు వరకు చెప్పారు. ఇప్పుడు కొంతమందికి చిన్నపిల్లలకి గర్భంలో ఉండగానే కొన్ని అవయవ లోపాలు, గుండె లోపాలు వాల్స్ గుర్తించడం. వెనకటికి ఇప్పటికి వచ్చిన టెక్నాలజీ ఏంటి? ఆ మార్పులు, గర్భంలో ఉన్న లోపాలని సరి చేసుకోవచ్చా గర్భంలో ఉన్న పిల్లలు?
చాలా అడ్వాన్సెస్ వచ్చినాయండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫీటల్ ఇకో అని వచ్చింది. దాంట్లో చాలా మటుకు అంటే దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గుండెలో గుండె డెవలప్ అయ్యేటప్పుడు వచ్చేటటువంటి ఆ లోపాలని ముందే మనం కనుక్కోవచ్చు. కొన్ని కొన్ని అబ్నార్మాలిటీస్ ఈవెన్ ఫీటల్ లైఫ్లో ఉండగానే కొన్ని కరెక్ట్ చేస్తున్నారు, ఎలక్ట్రికల్ అబ్నార్మాలిటీస్ కానీ కొన్ని కొన్ని. సో ఇది ఇది కూడా మంచి డెవలప్మెంటల్ you know progress బాగా ఈ చిన్నపిల్లలు గర్భంలో ఉండగా. దానికి కారణాలు కూడా రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్ని మందులు, viral infections, again genetic factors ఇవన్నీ ఉంటాయి.